ఓం ఐం హ్రీం శ్రీం ప్రసిద్ధాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం నాన్న ఈశ్వరాయ నమః. నాకు జాబ్ వచ్చింది. మంచిదిరా. గవర్నమెంట్ జాబేనా? లేదు నాన్న, ప్రైవేట్ జాబే. గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే సెటిల్ అయిపోదువా? ప్యాకేజీ పదిహేను లక్షలు నాన్న. ఎంత ప్యాకేజీ అయినా లీకేజీ రా ప్రైవేట్ జాబ్ అంటేని. మా బ్రాంచ్లో లక్ష మంది ఉంటే గవర్నమెంట్ జాబులు వంద కూడా ఉండవు నాన్న. అయినా ఈ గవర్నమెంట్ జాబ్లో గ్రోత్ ఉండదు నాన్న. నువ్వు నేను జాబ్ వస్తా. ఒరే నీ ఆలోచన పెద్ద బూతురా. గవర్నమెంట్ జాబ్ అంటే నిలబడి నీళ్లు తాగడం లాంటిది, హాయిగా సమ్మగా ఉంటుంది. ప్రైవేట్ జాబ్ అంటే పరిగెడతా పాలు తాగడం లాంటిది, పరుగు సరిగ్గా పరిగెట్టలేవు, పాలు తిన్నం కరగవు. చెప్తే అర్థం కాదేట్రా నీకు? ఈ రోజుల్లో బోల్డ్ అని ప్రైవేట్ కంపెనీలు ఇండియాకి వస్తున్నాయి నాన్న. అదే ఉండదులే కానీ లైట్ తీసుకో. ఎరా ఇవాళ నోటిఫికేషన్ పడింది చూసావా? ఇది మన పెన్షన్ పెరిగిందన్నారా నోటిఫికేషనా? అది కాదు. మరి ఏం లేదురా, గ్రూప్ టూ నోటిఫికేషన్ పడింది, కొట్టావనుకో లైఫ్ సెట్ అయిపోద్ది. అర్థం లేకుండా మాట్లాడకు నాన్న. జాయిన్ అయిన జస్ట్ నాలుగేళ్లలో పదిహేను నుంచి పాతిక లక్షల దాకా ఎదిగాను నాన్న. ఇంకా సెటిల్ అవ్వడానికి ఏముంది, పెళ్లి చేసుకోవడం తప్ప. ఉడుకు రక్తం, కుర్రతనం, దేనికైనా ఆలోచన చాలా పెద్దగా ఉండాలిరా. ఈ పాతిక లక్షల ప్యాకేజీ దగ్గర ఆగిపోయింది నీ ఆలోచన. అదే గ్రూప్ టూ కొడితే పాతిక కోట్ల కట్నం వస్తుంది, గ్రూప్ వన్ కొడితే యాభై కోట్ల కట్నం వస్తుంది. ఇవన్నీ కాదు, ఏకంగా కలెక్టర్ కొట్టేవనుకో వంద కోట్ల కట్నం వస్తుంది. వాటి ముందు ఈ ప్యాకేజీలు లీకేజీలు ఎంతరా బుచ్చికి. అవన్నీ చాలా హెవీ కాంపిటీషన్స్ ఉంటాయి ఎగ్జామ్స్ నాన్న. అయినా నా ఫీల్డ్ కాదు నాన్న, నేను క్రాక్ చేయలేను. కాంపిటీషన్ గురించి నువ్వేం వర్రీ అవ్వకు. మొన్నే నీ జాతకం చూపించాను, సిద్ధాంత్ గారు ఏమంటున్నారు తెలుసా, ఇది మహారాజయోగం, ఇది గవర్నమెంట్ జాబ్ ఈజీగా వచ్చేద్దన్నారు. నువ్వు వాటి గురించి ఏం టెన్షన్ పడకు. ఊరుకో నాన్న, ఊ అంటే గ్రహాలు జాతకాలు అది ఇది అంటావు. నా వల్ల కాదు నాన్న, నేను చేయలేను, నన్ను వదిలే. అదృష్ట దేవత వచ్చి తలుపు కొడితే ఎట్లాస్ట్ అని చెప్పి దరిద్ర పిశాచి వచ్చి తలుపు తడితే నిప్పులాకి ఇచ్చాడంట నీలాంటి సన్నాసి ఎవడో. అలాగే కానీ ఏహే ఎప్పుడు నా జాబ్కి పడి ఏడుస్తావు, వదిలే. ఎలా నీ ఉద్యోగం ఉందా పీకేశారా? ఎందుకు తీసేస్తారు నాన్న అలా అడుగుతావేంటి? టీసీఎస్లో పన్నెండు వేల ఉద్యోగాలు పోయాయంట, మీది కూడా అలాగే తీసేసారేమోనని అడిగాను. వాళ్ళని తీసేస్తే మమ్మల్ని తీసేస్తారా? ఏ ఎంట్రీ లెవెల్ ఎంప్లాయీస్నో ఎవరినో తీసేసి ఉంటారు నాన్న. అయినా ఎందుకు నాన్న ఇంత టెన్షన్ అయిపోతావు? తీసేసింది ఎంట్రీ లెవెల్లో ఉన్న వాళ్ళని కాదురా, హై లెవెల్లో ఉన్న వాళ్ళనే. ఏ వాళ్ళు ఏమన్నా తీసారంటావా? అబ్బా, కంపెనీ లాసెస్లో ఉండొచ్చు, లేదా వాళ్ళకి రిక్వైర్మెంట్ లేకపోవచ్చు. అయినా వచ్చేసిన ఎంప్లాయీస్కి ఏం కాదు నాన్న, ఇంకో కంపెనీలో మంచి ఉద్యోగాలు వస్తాయి. అయినా ఈ ప్రైవేట్ జాబ్లు అంటేనే అంతరా, లాభాలు వస్తే ఉంచుతారు, లేకపోతే తీసేస్తారు.
సరే, ఎస్బీఐ పిఓ పోస్టులు పడ్డాయంట, ట్రై చేయి, అవుద్ది నీ వల్ల. ఇప్పుడు నా ఏజ్ థర్టీ నాన్న, గవర్నమెంట్ జాబ్లు ఇంకే జాబ్లు రావు, వాటికి రాసే టైం కూడా కాదు, అయిపోయింది. అయినా నేను చాలా మంచి పొజిషన్లో ఉన్నాను నాన్న, నీకు అర్థం కాదు ఎందుకు. అది కాదురా, మరి ఏ వల్ల జాబ్ సెక్యూరిటీ ఉండట్లేదు కదా, పెద్ద పెద్ద కంపెనీలు తీసేస్తున్నారు. ఏ అనేది లిఫ్ట్ లాంటిది నాన్న, దాని లోపల ఉన్నాం అనుకో దాంతోపాటు పైకి వెళ్తాం, లేదు దాని కింద ఉన్నాం అనుకో అది మీద పడద్ది, సస్తాం. ఏ టెక్నాలజీ అన్నా అంతే నాన్న, మనం అప్డేట్ అవ్వాలి దాంతోపాటు. అలా అయితే గ్రోత్ మామూలుగా ఉండదు. అర్థం చేసుకో నాన్న, కంగారు పడకో. అది నిజమేలే, సరే చూసుకో.